హామీలు అమలు చేసిన చంద్రబాబు గారి నాయకత్వం, ఇచ్చిన హామీలు అమలు చేసిన చంద్రబాబు గారి నాయకత్వం, ఇచ్చిన హామీలు అమలు చేసిన చంద్రబాబు గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం. ఇచ్చిన హామీలు అమలు చేసిన చంద్రబాబు గారి నాయకత్వం, ఇచ్చిన హామీలు అమలు చేసిన చంద్రబాబు గారి నాయకత్వం, ఇచ్చిన హామీలు అమలు చేసిన చంద్రబాబు గారి నాయకత్వం. జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన, జై బీజేపీ, జై బీజేపీ. రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం. ఇచ్చిన హామీలు అమలు చేసిన చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన.
అందరికీ నమస్కారం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఏదైతే ఒక స్పష్టమైన హామీ మెగా డిఎస్సి పైన తొలి సంతకం చేస్తానని ప్రకటించారో, ఇచ్చిన మాటకి అనుగుణంగా మొన్న నాలుగు నలభై ఒక్క నిమిషాలకి ప్రమాణ స్వీకారం చేసిన తరువాత కార్యాలయంలో బాధ్యతలు స్వీకరిస్తూనే మొట్టమొదటగా మెగా డిఎస్సి పైన సంతకం చేయడం, రెండవది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తూ నిర్ణయం తీసుకోవడం, మూడవది వృద్ధాప్య పెన్షను, వికలాంగుల పెన్షన్ని మూడు వేల నుంచి నాలుగు వేలకి, మూడు వేల నుంచి ఆరు వేలకి పెంపు చేస్తూ నిర్ణయం తీసుకోవడం, నాలుగవది అన్నా క్యాంటీన్లు పునరుద్ధరిస్తూ నిర్ణయం తీసుకోవడం, ఈ విధమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. మరి ఏదైతే బీఈడి చదువుకుని మెగా డిఎస్సికి అర్హులైన అభ్యర్థులు ఉన్నారో వారందరినీ ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి ఊరించడం జరిగింది. ఇదిగో అదిగో అంటూ అదిగో పులి ఇదో తోకని ఐదు సంవత్సరాలు గడిపేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో డిఎస్సి కండక్ట్ చేసి బీఈడికి ఉపశమనం కల్పించడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాలు మరలా వాళ్ళకి నిర్లక్ష్యానికి గురయ్యారు. మరలా ఇవాళ పదహారు వేల మూడు వందల అరవై ఏడు ఉద్యోగాలను భర్తీ చేసే దిశగా మెగా డిఎస్సి పైన తొలి సంతకం చేసినందుకు ఈవేళ అనపర్తి నియోజకవర్గంలో ఎవరైతే బిఎడ్ చదివిన వ్యక్తులు ఉన్నారో వారితో కలిసి కూటమి శ్రేణులన్నీ ఇక్కడ సంబరాలు చేసుకుని గ్రామస్తులకు మిఠాయిలు పంపిణీ కార్యక్రమం చేస్తూ చంద్రబాబు నాయుడు గారు కృతజ్ఞతలు తెలియజేసుకోవడం జరిగింది.